ఈ దినం ప్రభు మనకిచ్చిన వర్తమానం కొరకై మాట మనము జ్ఞాపకం చేసుకుందాము. ఒకటో కీర్తన వాక్యపఠనం ధ్యానం చేద్దాం. అందరూ నాతో కలిసి ఏకీభవించండి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఒకటవ కీర్తన నాతో కలిసి మీరు వాక్య పఠనము మనము చెప్పుకుందాం. దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసులు కూర్చుని చూచుట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల ఎరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలా ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయమనుషులో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. చక్కని రెండు వర్తమానాలు. నా మొదటి వర్తమానం నేను మీతో పంచుకుంటాను. రెండవ వర్తమానం దైవజనులు jayanand మనతో వాక్య పఠనాలు పంచుకుంటాడు. గమనిద్దాం. మొదటి వర్తమానం కొరకై ప్రభు మాటలు ఆలకిద్దాం. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనాన్ని ఒక చక్కని మాటగా, మొదటి మాటగా మనం జ్ఞాపకం చేసుకుందాము. ఆరాధనలో మన తలంపులు ఎలాగున్నాయి? ప్రియ దేవుని సంగమా, ఆలోచన చేయండి. ఉదయకాల సమయంలో ఆరాధనలో దేవుని సన్నిధిలో ఉన్న మీ యొక్క తలంపులు ఎలాగ ఉండాలి అన్నదే ఈ వాక్య అంశం. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనంలో, తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంతగట్టి తన పనివాళ్ళిద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంటబెట్టుకుని దహన బలి కొరకు కట్టెలను చీల్చి లేచి దేవుడు తనకు చెప్పిన చోటుకి వెళ్ళెను. హల్లెలూయా. దేవుణ్ణి ఆరాధించేటప్పుడు మన తలంపులు, మన ఉద్దేశాలు, మన ఆలోచన ఎలాగున్నది అన్నది మనము ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ మనకి ఆరాధనలో దేవుడు చెప్పినది తూచా తప్పక పాటించిన వ్యక్తి విశ్వాసులకు తండ్రైన అబ్రహాము మనం చూస్తున్నాం. చూస్తే ఇక్కడ ఒక మాట, చక్కని మాట జ్ఞాపకం చేసుకుంటే అక్కడ రాయబడిన మాటలు, తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిద గంత కట్టి తన పని వాళ్ళిద్దరు తన కుమారుని ఇస్సాకు కనిపెట్టుకొని దహన బలి కొరకు దేవుని యొక్క అర్పణ ఇవ్వటానికి, అర్పణ అప్పగించబడటానికి విశ్వాసులకు తండ్రి అయిన భక్తుడైన అబ్రహాము తన పనిని, తన ఆలోచనను, తన తలంపులను మనం జ్ఞాపకం చేసుకుంటే అబ్రహాము ఏ విధంగా దేవుని ఆజ్ఞకు లోబడ్డాడో, దేవుని టయాన్ని తప్పక పాటించాడో, తన ఆలోచనలు తన తలంపులు ఏ విధంగా ఉన్నాయో అబ్రహామును బట్టి మనం నేర్చుకోవచ్చు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక టైం దేవుని సన్నిధిలో మన ఆలోచన అనాలోచనగా ఉండక కదా, దేవుని మాటకు లోబడి విధేయత కలిగి తన తలంపులు, ఆలోచన, తన పనిని సంపూర్ణంగా నెరవేర్చి దేవునికి సంతోషకరంగా జీవించిన వాడే విశ్వాసం తండ్రి అయిన అబ్రహాము. హల్లెలూయా. ప్రియ దేవుని సంఘం ఆలోచించండి. ఆరాధన అందు విధేయత మొదటి మాట. ఆరాధన యందు విధేయత, లోబడే స్వభావం, దేవునికి అంగీకరించే సమా సమాధానం. రెండోది దేవుని మాటకు విధేయత ఆరాధన. హల్లెలూయా. నిజమే, దేవుని సన్నిధిలో ఆరాధనకి వచ్చిన మనందరము కూడా మన తలంపులు, మన ఆలోచన, మన ఉద్దేశాలన్నీ కూడా దేవునికి సంపూర్ణంగా అంగీకారానికి ఒప్పుకునే బిడ్డలుగా జీవించాలి మనం. హల్లెలూయా. ఆయన అధికారానికి మనం ఏం చేయాలంట? ఒప్పుకోవాలి. ఆరాధన యందు విధేయత అని రాయబడింది. పన్నెండవ వచనం ఒక మాట చదువుతాను. చూడండి, పన్నెండవ వచనం చదువుతానా? పన్నెండవ వచనం. అప్పుడు ఆయన చిన్నవారి మీద చేయి వేయకుము, అతని ఏమీ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుడు నాకు వెనక తీయలేదు కనుక నువ్వు దేవునికి భయపడేవాడని ఇందువల్ల నాకు కనబడుచున్నది అని. నువ్వు దేవునికి భయపడుచున్నావు. ఆరాధన యందు భయము కలిగి ఉండాలి మనం. ఉండాలట. ఆరాధన యందు మనం ఏముండాలి? మళ్ళా భయం ఉండాలి. అబ్రహామా, నువ్వు దేవునికి భయపడుతున్నావు అని నేను చూస్తున్నానయ్యా అని అంటాడు దేవుడని యెహోవా. హల్లెలూయా. ఆరాధన యందు భయము కలిగిన అనుభవం మనలోకి రావాలి. హల్లెలూయా. ఎక్కడున్న స్థలాలు మనకు అనవసరము, కానీ దేవుని మందిరంకి వచ్చినప్పుడు, నువ్వు ఆరాధనకు వచ్చినప్పుడు నీలో ఏం కావాలంటే భయము కావాలి. ఎవరు భయపడాలి? నువ్వు దేవునికి భయపడాలి, సేవకునికి భయపడాలి, వాక్యానికి భయపడాలి, ఆత్మనికి భయపడాలి. హల్లెలూయా.
ఆరాధన యందు దేవునికి భయపడిన వాడు అబ్రహాము. హల్లెలూయా. ఆరాధన యందు ఏముండాలి? మనలో భయం ఉండాలి. మూడో మాట జ్ఞాపకం చేసుకోండి, ఒక చక్కని మాట కొత్త నిబంధనలో అది జ్ఞాపకం చేసుకుంది. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఒక చక్కని మాట నేను జ్ఞాపకం చేస్తాను చూడండి. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఒక మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం చూడండి. ఆ మాట ఒక చక్కని మాట యాకోబు భక్తుడు రాస్తున్నాడు చూడండి. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఎదనగా అన్నాడు. ఏముందంట మనలో? పవిత్రమైనది, నిష్కలంకమైనది, భక్తిలో ఏమాత్రము లోపము లేని వారిగా ఉండాలి, కలుషము లేనిగా ఉండాలి, పాపము లేని వారిగా ఉండాలి, అపవిత్రం లేని వారిగా ఉండాలి. ఎలా ఉండాలి? భక్తి అంటే కలుషము లేనిగా ఉండాలంట, నిష్కలంకముగా ఉండాలంట. ఇంకా రాయబడి ఉంది ఇక్కడ చూస్తే, దిక్కులేని పిల్లలను విధురాలను వారి ఇబ్బందుల్లో పరిమర్శించు ఇహలోకమైన తన కంటకుండా తన తను కాపాడుకునుడి అని.
బ్యాచ్ వచ్చారు.
మా రా లోనికి కూర్చోండి, లోనికి మళ్ళీ మధ్యలో దావి ఉంది, లోనికి వచ్చింది. హల్లెలూయా. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోండి ఒక చక్కని మాట, తండ్రిని దేవుని పవిత్రమును నిష్కలంకమైన భక్తి. ఏ ఎలా ఉండాలి మన భక్తి? ఎలా ఉండాలమ్మా? నిష్కలంకంగా ఉండాలి మన భక్తి. దిక్కులేని పిల్లలకు, దిక్కులేని పిల్లలకు ఏదో ఉండదు ఇక్కడ. వారి ఇబ్బందులలో, వారి ఇబ్బందులలో పరిమర్శించుచు ఉండాలంట మన భక్తి. హల్లెలూయా. మూడోది ఆరాధన యందు భక్తి కలిగి ఉండాలి అన్నాడు. ఏమన్నా మన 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 ఆరాధనలో ఏమన్నాడంటారా? భక్తి ఉండాలి అన్నాడు. నాలుగో మాట జ్ఞాపకం చేసుకున్నాము. కొరింథీయులకు రాసిన మొదటి ఉత్తరము పదకొండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఒక మాట నేను ధ్యానం చేస్తాను. ఆరాధన యందు కనిపెట్టాలి మనం. హల్లెలూయా. ఏమంటే ఆరాధన యందు? కాబట్టి ప్రతి మనుషుడు తన తను పరీక్షించుకుని వలెను, అలాగూ చేసే రొట్టెను తిని ఆ పాత్రలో తాగవలెను అన్నాడు. పరీక్షించుకోవాలి. ఆరాధనకు వచ్చినప్పుడు ఎవరికి వారే పరీక్షించుకోవాలి. మనం చేసిన ప్రతి బలహీనతను ఆరు దినాలు ఒప్పుకొని పశ్చాత్తాపట్టి కనిపెట్టి ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి. ఆరాధనలో జ్ఞాపకం చేసుకోండి. ఆరాధనలో నాలుగో మాట కనిపెట్టుకోము అన్నాడు. కనిపెట్టాలి. ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు కనిపెట్టి ప్రార్థన చేయాలి. అన్నా వల్లే, ఒక రూతు వల్లే, ఒక ఎస్తేరు వల్లే నువ్వు దేవుని మందిరంలో కనిపెట్టి ప్రార్థన చేయాలి.
కనిపెడుతున్నావా నీ కుటుంబంలో? రహస్యంగా నీ కుటుంబంలో తలుపు వేసుకొని కనిపెట్టి ప్రార్థన చేస్తున్నావా? మందిరానికి వచ్చినప్పుడు కూడా తప్పక ఒక నిమిషము మోకరించి కనిపెట్టి ప్రభు దగ్గర అప్పుకో ఒప్పుకొని పశ్చాత్తాపడి ప్రభు కృపకు మనం పాత్రలు కావాలి. హల్లెలూయా. ఆరాధనలో నాలుగో మాట కనిపెట్టుకొని ఉండాలి. కనిపెట్టాలి, ఇంటి దగ్గర కనిపెట్టాలి. రెండోది మందిరంకి వచ్చినప్పుడు మోకరించి ప్రభుత్వంలో కనిపెట్టాలి. హల్లెలూయా. తప్పక అలాంటి అనుభవం వల్ల ఉండాలనేది వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. హల్లెలూయా. ఐదో మాట మనం జ్ఞాపకం చేసుకుందాము. కొరింథీయులకు రాసిన ఈ పదకొండో అధ్యాయంలో ఇరవై ఒకటో వచ్చిన ఒక మాట ఉంది. ఇరవై ఒకటో వచ్చిందో ఆ మాట చదువుతాను, బైబిల్ తీస్తారు చూడండి మీరు. ఆ ఏలనగా మీరు ఆ భోజనం చేయనప్పుడు ఒకరికంటే ఒకడు ముందుగా తనకు తనకు మాటే భోజనం చేస్తున్నాడు. ఇందువల్ల ఒకడు ఆకలిగొనును మరి ఒకడు మత్తుడై ఉండును అని రాయబడింది వాక్యం. దేవుని మందిరంలో ప్రభు బలలో పాలు పొందినప్పుడు తప్పక మనము ఏమి తినకుండా రావాలి. ప్రభు బలలో పాలు పొందినప్పుడు మొదటి ఆదివారంలో ఏమి తినకుండా ప్రభు భోజనము మనం భోజనం చేయాలి. అటు తర్వాత మనం ఏదైనా చేయొచ్చు. హల్లెలూయా. అప్పుడు వరకు కూడా మనము ఏ భోజనము కూడా మనము చేయకూడదు, ఏ టిఫిన్ కూడా మనము చేయకూడదు. ప్రభువుకు మొదటి స్థానం ఇవ్వాలి. హల్లెలూయా. మొదటి స్థానం ప్రభువుకి మనము అప్పగించుకోవాలి, ఇవ్వాలి. హల్లెలూయా. తప్పక నీ నా జీవితాలలో, తప్పక నీ నా జీవితాలలో మొదటిగా మనము చేయవలసింది ఆరాధనలో విధేయత కావాలి, రెండవది భయం కావాలి, మూడోది భక్తి కావాలి, నాలుగోది కనిపెట్టాలి, ఐదోది పరీక్షించుకోవాలి. ఎవరికి వాళ్ళు ఏం చేయాలంట? పరీక్షించుకోవాలి. పరీక్షించుకొని ఆ ప్రభు బలలో మనం పాలు పొందాలి. హల్లెలూయా. ఏం చేయాలంట? పరీక్షించుకోవాలి, ఆ ప్రభు వల్ల మనము పాలు పొందాలి. తప్పక అలాంటి అనుభవంలోకి మనము నడిపించాలి అన్నదే దేవుని యొక్క వాక్యం. హల్లెలూయా. మొదటి మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి మాట ఏంటంట? మొదటి మాట ఏం కావాలి మనకి? విధేయత కావాలి. అంటే దేవునికి లోబడాలి. ఏం కావాలి చెప్పండి మీరు? దేవునికి లోబడాలి. విధేయత తగ్గింపు స్వభావం. విధేయత ఏంటంటే తగ్గించుకోవాలి, తను తను తగ్గించుకోవాలి. నువ్వు గొప్ప ఉద్యోగస్తులు కావచ్చు, ధనవంతులు కావచ్చు, ఏంటంటే పేరుండొచ్చు, ఎన్నున్నా దేవుని మందిరంలో అందరూ సమానులే. దేవుని మందిరంలో కులమత భేదాలు ఉండకూడదు. ఏమంటా? చిన్న పెద్ద కులమత భేదాలు అసలు ఉండకూడదు. విధేయత కలిగి లోబడి తగ్గించుకోవాలి అన్నాడు. రెండో మాట ఏంటంటే భయం ఉండాలి.
దేవుని మందిరంలో ఏమన్నా మనకి దేవుని భయం ఉండాలి, మనుషుల భయం కాదు. ఏ భయం కావాలి మనకి? దేవుని భయం కావాలి. మూడో జ్ఞాపం చేసుకుంటే భక్తి ఉండాలి. ఏమంటే మన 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 ఆరాధనలో ఏమంట? భక్తి ఉండాలి. హల్లెలూయా. నాలుగోది ఏమంటే కనిపెట్టాలి. ఒక అన్నా వల్లే మనము దేవుని మందిరంలో కనిపెట్టాలి, కనిపెట్టి ప్రార్థన చేయాలి. అన్నా ఏముంది చెప్పడమా? అన్న ఏమో కనిపెట్టి పొందుకుందామా? పిల్లలు పొందుకుందాం. ఆమె మీద అవమానము నిందను తొలగించుకుంది. దేవుని దైవ పాత్రురాలైంది, ఉపవాసం ఉంది, కన్నీరు కార్చింది, యథార్థంగా విశ్వాసంతో ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధించి ఆయన గొప్ప పాత్రులై ఒక శ్రేష్టమైన సంతానం ప్రభు ఇచ్చాడు అన్నాకి. హల్లెలూయా. మన ఆరాధనలో ఏముందంట? భక్తి ఉండాలి. భక్తి ఉంటే మనకు భయం ఉంటుంది, భక్తి లేకపోతే భయం ఉండదు. రెండోది నాలుగో మాట అంటే కనిపెట్టాలి అన్నాడు. హల్లెలూయా. ఏం చేయాలంటే మనం నాలుగోది కనిపెట్టాలని. తప్పక మనము కనిపెట్టి ప్రార్థన చేయాలి. ఏం చేయాలి మనము? కనిపెట్టి ప్రార్థన చేయాలి. ఐదోది ఎవరికి వాళ్ళే పరీక్షించుకోవాలి. ఏంటంటమ్మా? ఎవరికి వాళ్ళే పరీక్షించుకోవాలి. ఏం పరీక్షించుకోవాలి? మనం ఎలాంటి విమర్శలో ఉన్నాము, ఎలాంటి బలహీనతలో ఉన్నాము, ప్రభువుకి అయిష్టంగా జీవిస్తున్నామా, మనలో ఏమైనా లోపాలు ఉన్నాయా, పాపాలు ఉన్నాయా, మన నోటి ద్వారా కానీ మన చూపు ద్వారా కానీ మన ఇతరులను గాయపరుస్తున్నామా అని మనం మనల్ని పరీక్షించుకొని పరిశోధించుకొని ఒప్పుకొని ఆరాధనలో ఒక భయం కలిగి దేవునికి విధేయత కలిగి లోబడాలి. హల్లెలూయా. ప్రియ దేవుని, అలాంటి అనుభవాలు మనలో ఉండాలన్నదే దేవుడు స్పష్టంగా మనతో ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. మూడోది జ్ఞాపం చేసుకుంటే ఆ ఆరో మాట ఆరో మాట చెప్తాం ఒక మాట. ఆది కాండము ముప్పై ఐదవ అధ్యాయంలో ఒక చక్కని మాట ఉంది నాన్న, చదవండి ఒకరు. ఆది కాండము ముప్పై ఐదవ అధ్యాయము మొదటి మాట. దేవుడు యాకోబును లేచి బేతేలునకు ఎక్కడికి వెళ్ళి నివసించి ఆ ఆ ఆ ఆ ఆ ఆ
వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టుమని చెప్పగా, యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్ములను మీరు శుచిపరచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ శుచిపరుచుకొని మీ వస్త్రములు మార్చుకోండి, మనము లేచి బేతేలుకు వెళదాము అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యాకోబు అక్కడ మనం జ్ఞాపం చేసుకుంటే యాకోబు సరైన అనుభవంలో ఉన్నాడు. అమ్మా, సరైన అనుభవంలో మనం ఉన్నామా? సత్యం అనే వాక్యంలో మీరు ఎదుగుతున్నారు పద్దెనిమిది కూడా ప్రతి ఆదివారం మీరు. ఇది వాక్యానుసారమైన బోధ, ఇది అపోస్తుల బోధ. బోధలు చాలా ఉన్నాయి సంఘాలలో. ఇది అపోస్తుల బోధ, సరైన బోధ, వాక్యానుసారమైన బోధ బోధిస్తున్నాం మేము మీకు.
యాకోబు సరైన అనుభవం నడిపించబడ్డాడు. ఒకప్పుడు దేవుడితో వాగ్దానం చేసి పారిపోయాడు. ఇప్పుడు వచ్చి ఆ దేవుడి దగ్గర ఏం చేస్తాడంటే తన కుటుంబం వారిని, తన యొద్దనున్న వారిని అందరూ లేచి మనం బేతేలుకి వెళ్ళాలేమన్నాడు. బేతేలుగా దేవుడు నివసించు స్థలము. హల్లెలూయా. ఇప్పుడు మనందరం బేతేలుకి వచ్చాం. ఇక్కడ దేవుడు ఉన్నాడు, యేసు ప్రభు మధ్యలో ఉన్నాడు, ఆత్మ దేవుడు ఉన్నాడు, ఆత్మ స్వరూపి ఉన్నాడు మన మధ్యలో. అంటే సరైన మార్గము, సరైన సంఘము మీరు ఎన్నుకోవాలి. హల్లెలూయా. నేను ఒక వాక్యం చెబుతూ నర్సరావు ఒక మాట చెప్పాను. ఏంటంటే మన మన స్థితిలో ఉన్నది మనం ఎన్నుకోవాలన్నాడు. ఏమ్మా, ఇప్పుడు మన స్థితిని బట్టి మనం సంఘాలకు వెళ్ళాలి కదా కదా. మీరు పెద్ద పెద్ద సంఘాలకు వెళ్ళారనుకో, ఆ సేవకుడు మీరు ప్రార్థన చేయడం, మీ ఇంటికి రాడు కదా. మనం ఏ స్థితిలో ఉన్నాము ఆ సంఘాలకి మనం వెళ్ళాలి. ఇప్పుడు మనము బండికో వెళ్తాము, లేదంటే బస్సుకి వెళ్తాం, విమానానికి వెళ్తాం. మనం వెళ్ళలేం, ఆ కెపాసిటీ మనది కాదు అది. మన ఇదే కాడికి ట్రైను, బస్సు, ఆటో, లేదా బండి, స్కూటర్. విమానానికి వెళ్తాం మనం వెళ్ళంగా. అలా మీరు కూడా ఏంటంటే మన స్థితి ఏంటంటే ఆ సంఘాలకే మనం వెళ్ళాలి. కానీ గొప్ప గొప్ప సంఘాలకు, పెద్ద పెద్ద సంఘాలకు వెళ్ళడం వల్ల మీకు ఉపయోగం ఏమి? గుంపులో గోవిందులా అంటే ఒక మాట అంటారు చూసావా, గుంపులో గోవిందులా ఉంటది. ఆ సేవకుడు మీకు ప్రార్థన చేయడం, మీకు రాడు. అలాంటి సంఘాలకు వెళ్ళడం వల్ల ఉపయోగం ఏమి? మన స్థాయి ఏంటి, ఆ సంఘాలకు మనం వెళ్ళాలి. హల్లెలూయా. అంతేనా కదా? వాస్తవం ఇది, వాస్తవం ఒప్పుకోవాలి మీ అందరూ కూడా, అంతే కదమ్మా. మన స్థాయి ఏంటి? ఆటో, బస్సు, స్కూటర్ అంతే. విమానంకి వెళ్ళలేంగా మనం. విమానంకి వెళ్ళాలన్నా పాస్పోర్ట్ కావాలి. పాస్పోర్ట్ మనకి మీకు ఉందా? ఎవరికి లేదు, నాకే లేదు. హల్లెలూయా. చెబుతున్నా, ఎందుకు చెబుతున్నానంటే మన స్థాయికి మించిన సంఘాలకు మనం వెళ్ళకూడదు. అక్కడికి వెళ్ళా నువ్వు ఎవరు అని తెలియదు. ఇప్పుడు సినిమా థియేటర్కి వెళ్తావు, వాటర్ తెలుసా నువ్వెవరు, నువ్వెవరు వాటర్ తెలియదు. అలాగే ఉంటుంది పెద్ద సంఘాలకు వెళ్తే. ఈయన ఎవరో ఆయనకు తెలుసు, ఆయన ఎవరో ఆయనకి తెలియదు. సంఘం అంటే మినిమం ఒక వంద మంది మించి ఉండకూడదు లెక్క ప్రకారం అయితే. వంద గొర్రెలు. హల్లెలూయా. సో ఉంటే మంచిదే, కానీ ఆ సేవకుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోడు, మీ కుటుంబం దర్శించలేడు, మీ గురించి ప్రార్థన చేయలేడు, ఎత్తి పట్టుకొని చేయగలడా మాలాగా? మాలా చేయలేడుగా. అందుకని మనం మించిన సంఘాలకు మనం ఎప్పుడు కూడా వెళ్ళకూడదు. మన స్థాయికి మించిన సంఘాలు మనం వెళ్ళాలి. హల్లెలూయా. అందుకని అక్కడ ఆరాధన నిజమైన ఆరాధన వాక్యానుసారం బోధ ఉంటుందా? ఉండదండి. చాలా సంఘాలలో తప్పుడు బోధలు ఉన్నాయి, దెయ్యం బోధలు ఉన్నాయి, భ్రమపరిచే బోధలు ఉన్నాయి, కవరపరిచే బోధలు ఉన్నాయి, దురాత్మ బోధలు ఉన్నాయి. కానీ ఇది వాక్యానుసారమైన బోధ అని చెప్పగలను. హల్లెలూయా. అపోస్తుల ద్వారా, మరి అమెరికా వాళ్ళ ద్వారా ప్రభు ఈ సంఘం కట్టబడింది. వాళ్ళ అభిషేకం, వాళ్ళ ఆత్మ, వాళ్ళ నడిపింపు, వాళ్ళ ప్రేమ, వాళ్ళ విధేయత వేరు. వాళ్ళ కోట్ల ఆస్తి ఉన్నబడి వాళ్ళు సామానులాగా మనలోకి వచ్చేస్తారు. వాళ్ళు పేదవారితో సహవాసం చేస్తారు, వాళ్ళు ముద్దు పెట్టుకుంటారు. వాళ్ళు అలాంటి ప్రేమ మన భారతదేశంలో తక్కువ అండి. మదర్ తెరిసా ఉంది, ఆమె ఎక్కడ? ఇండియా కాదుగా అన్న, ఇండియా కాదుగా అమ్మ, ఇంగ్లాండ్. ఆమె అక్కడ ఆమె పెళ్లి చేసి ఉండొచ్చు, భారతదేశంలోకి వచ్చి గొప్ప సేవ చేసి కుష్టి వ్యాధులకు, ఏంటి వికలాంగులకు, ఏంటి పేదవారి మధ్యలో వాళ్ళు తిరిగి వాళ్ళతో కొనుక్కొని వాళ్ళు తిని వాళ్ళ వాళ్ళకి స్నానం చేయించి. ఎవరున్నారండి భారతదేశంలో హిందువులు చెప్పుకున్న వాళ్ళు? ఎవరు చేశారు అలాంటి రోజు ఈ మైక్ కానీ ఆ ఫ్యాన్ కానీ ఆ లైట్ కానీ కనిపెట్టి మొత్తం ఇంగ్లీష్ వాళ్ళే, యూదులు, ఇశ్రాయేలీలు. హల్లెలూయా. అలాంటి వారిని మనం చెప్పుకోవాలి. హల్లెలూయా. అందుకనే మనం ఉండవలసిన ఆరాధన యందు విధేయత ఉండాలి. మొదటి మనం జ్ఞాపకం చేసుకోండి. రెండవ మాట, ఆరాధన యందు భయం ఉండాలి. ఆరాధన యందు భక్తి ఉండాలి. మూడో మాట, ఆరాధన కనిపెట్టుకోవాలి. ఐదో మాట పరీక్షించుకోవాలి. ఆరో మాట, సరైన అనుభవంలో మీరు నడిపించబడుతున్నారు. హల్లెలూయా. సరైన సంఘంలో మీరు ఎదుగుతున్నారు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకో, ఇది అపోస్తుల పరిచర్య. అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుటందును, ప్రార్థన ఎందును ఎడతెగను అని చెప్పాడు. ఆ బోధ మేము మీకు బోధిస్తున్నాం. హల్లెలూయా. అలాంటి బోధలో మీరు ఉన్నప్పుడే దేవుడు తప్ప మిమ్మల్ని జ్ఞాపకము చేసుకుంటాడు. చివరి మాట చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. చివరి మాట, రెండవ వర్తమానంలోకి మళ్ళీ వెళ్దాం. మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, ఐదు ఇరవై మూడు.
కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునిది విరోధమైన ఆ, కలదని అక్కడ నీకు జ్ఞాపకముకు వచ్చిన యెడల అక్కడ బలిపీఠమున ఎదుట
ఆ ఆ ఆ ఆ ఏమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన అక్కడ బలిపీఠం మొదటినే నీ అర్పణ విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరుని సమాధాన పడము.
మొదటి వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము.
చూసావా? ఆ తర్వాత వచ్చి నీ అర్పణ నాకు. దేవుని మందిరములో ఉండవలసింది ఏంటంట? ఆరాధనలో దేవుని ప్రజలతో సమాధానం కలిగి ఉండాలి. మనం ఏ కలిగి ఉండాలి? మనం సమాధానం కలిగి ఉండాలి. నీ అర్పణ కన్నా ముఖ్యం నీ పొరుగు వానితో క్షమాపణ అడగాలి. హల్లెలూయా. ఏమడగాలి? పొరుగు వానితో సమాధానం లేకపోవాలి. ఇప్పుడు ఈ భూమి మీద మనకు సమాధానం అయితే పరలోకం ఎలా ఉంటుంది? మా జ్ఞాపకం చేసుకోండి మీరు. ఈ భూమి మీద నీ పొరుగు వారిని ప్రేమించలేకపోతే పరలోకంలో యేసు ప్రభుతో ఎలా సహవాసం చేస్తాం? ఆలోచించి. అందుకనే ఈ భూమి మీద మొదటగా నీ పొరుగు వానితో సమాధాన పడాలి. ఎందుకంటే దేవుడు లోకం ఎంతో ప్రేమించి, ఎవరు ప్రేమించాడు? పాపులను ప్రేమించి.
మరి ఆయన ప్రేమించాడు కానీ ఎందుకు ప్రేమించు? మగ్దలేని మరియ ఎవరామా? పాపత్రుల స్త్రీ. రాహాబు పాపత్రుల స్త్రీ. ఇలా ప్రేమించాడు కదా దేవుడు, మనం ఎందుకు ప్రేమించు? గమనించు, గమనించాలి. మనం ప్రేమించాలి. హల్లెలూయా. మనము ప్రేమించాలి. ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా దేవుణ్ణి నమ్ముకున్న వారు, ప్రభు వలలో పాల్పొందిన వారు తప్పక పొరుగు వారితో సమాధాన పడి వాళ్ళని ప్రేమించి వాళ్ళకి సహాయం చేసే మనసు నీకు లేకపోతే నీకు పరలోకం లేదని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. హల్లెలూయా. తప్పక మనము సమాధానం కలిగి ఉందాం. కలిగి ఉన్నాడు మనము సమాధానము కలిగి ఉండకపోతే దేవుని సన్నిధిలో లెక్కప్పు చెప్పాలి, తీర్పులోకి రావాలి. ఆ తీర్పు లేదని వాక్యం సెలవిస్తుంది కదా. దేవుని నమ్మిన పిల్లలకు తీర్పు లేదు, మరణం లేదు, నరకం లేదు. అలాంటిది నువ్వు సంపాదించుకున్నావు కాబట్టి నీ పొరుగు వారితో నువ్వు సమాధానం కలిగి ఉండకపోతే దేవుని వాక్యం నువ్వు మోసం చేసినట్లే, దేవుని మోసం చేసినట్లే, సేవకుని మోసం చేసినట్లే, వాక్యాన్ని మోసం చేసినట్లే. ప్రభు చెప్పాడు, నీ పొరుగు వారితో సమాధాన పడమని వాక్యం సెలవిస్తుంది. ఏమా నీ పొరుగు వారితో సమాధాన పడాలా లేదా? రూతమ్మ గారు నువ్వు పడ్డావు కదా? పడ్డా పడలేదా? పడ్డాలి. పడకపోతే నిజమైన క్రైస్తవులు మనం కానీ సమాధాన పడాలండి, ప్రేమించాలి, ప్రార్థన చేయాలి. అతని వ్యక్తి లేదనుకో, లోబట్లేదనుకో, ఏం చేయాలంటే కన్నీరు కార్చి ప్రభుకు మొరపెట్టాలి. అది రేపు సాక్ష్యంగా పరలోకంలో ఉంటుంది. హల్లెలూయా. తప్పక మనలో కావాల్సింది ఏంటంటే మొదటిగా దేవుని భయము కావాలి. ఏం కావాలి మనకి? దేవుని భయము కావాలి. ఆరాధనలో దేవుని భయం ఉండాలి, భక్తి ఉండాలి. ఈ రెండు లేకపోతే మనము దేవునిలో లెక్కించబడలేము. హల్లెలూయా. తప్పక మన జీవితాలు సరి చేసుకొని ప్రభువుకు అప్పగించుకున్నాము. పరిశుద్ధుడానికి వందనాలు. మొదటి వర్తమానంలో మీరు ఉన్నారని నమ్ముతూ ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలకు నాయన అవసరమైన మాటలు మీరు మాట్లాడి నమ్ముతూ ప్రార్థన చేస్తున్నాం. ఆరాధనలో ఉండవలసింది మాకు విధేయత కావాలి, భయము కావాలి, భక్తి కావాలి, పరీక్షించుకోవాలి. ప్రభువా, సరైన మార్గం నడుచుకునడానికి మీరు మాకు అందించిన బోధకై స్తోత్రములు చెల్లిస్తున్నాం. సంఘాన్ని మీరు దీవించండి, స్థిరపరచండి, శక్తితో బలంతో నింపి మీరు వాడుకునండి ప్రభువా. ఇన్నేళ్ళు, ఇన్నాళ్ళు, ఇన్ని రోజులు మమ్మల్ని కాసి కాపాడిన దేవుడు ప్రభువా, ఇక ముందుకు నడిపించండి. ఇక నూతన సంవత్సరంలోకి మేము అందరూ వెళ్ళడానికి ఇష్టపడుతున్నాం ప్రభువా. మీరు సహాయం చేసండి, నడిపించండి. నీ ఆత్మకార్యాలు సంఘం పట్ల జరిగించి మీరే మహిమ పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థన అంగీకరించి ఆలకించి సాతాను సిగ్గుపరిచి బిడ్డల బిడ్డలకు నీ దాసులు రెండో వర్తమానం అందించబోతుండగా మీరే మాట్లాడమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా.